హలో అండి, welcome back to our channel. ఈ రోజు నుంచి ధనుర్మాసం ప్రారంభమైంది. అంటే 2024లో 12వ నెల 16వ తేదీ నుంచి ధనుర్మాసం ప్రారంభమైంది. ఇక ధనుర్మాసం అంటేనే ముగ్గులు పండగ. ముగ్గులు, రంగవల్లులు తప్పకుండా ఉంటాయండి. ప్రతి ఇంటి ముందు తప్పకుండా ముగ్గు అయితే వేసుకుంటారు. ముగ్గు కూడా ధ్యానం లాంటిదేనండి. అందుకే మార్నింగ్ లెగిసి చక్కగా ఇంటి ముందు అలాగ కల్లాపి చల్లి ఒక ముగ్గు వేసుకుంటే మైండ్కు ప్రశాంతత ఇస్తుంది. మనం పొద్దున్న ఎంత ప్రశాంతంగా ఉంటామో అది మనకి రోజంతా అదే క్యారీ అవుతుందన్నమాట మన మైండ్లోన. అంటే ఇంకా సానుకూలంగా ఉంటుంది. ప్రతీది కూడా మనము నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి ఎంతో దోహదం చేస్తుంది. ముగ్గుని అంత తేలిగ్గా తీసి పారేయొద్దు. ఇక ఆధ్యాత్మిక పరంగా ముగ్గు లేకుండా మనం ఏ పూజని కూడా చేసుకోమండి. పూజ చేయాలంటే ముందైతే ఇంటి ముందు చక్కగా ముగ్గు అయితే వేసుకుంటాము. ముందు ఇంటి ముందును అలంకరించిన తర్వాతే మనం లోపలంతా పూజ గదిలైనా ముందు ఇంటి ముందు అలంకరించిన తర్వాతే పూజ గదిని అలంకరిస్తాము. అందులోనూ ఈ ధనుర్మాసంలో గీతల ముగ్గులు వేస్తారండి. గీతల ముగ్గు అంటే ఒక రక్షణకు చిహ్నం అన్నమాట. ఇంటి ముందు ఇలాంటి గీతల ముగ్గు ఈ నెలలో వేయటం వలన దుష్టశక్తుల్ని దూరంగా తరిమేసి మంచి శక్తులు, శుభశక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయని చెప్తారు. గీతల ముగ్గులు అంటేనే క్రమశిక్షణ. ఏ గీత ఎటు తప్పినా ముగ్గు మొత్తం పాడైపోతుంది. జీవితం కూడా అంతేనండి. మన జీవితం కూడా సరైన మార్గంలో వెళ్తేనే ఆ జీవితానికి అర్థం, పరమార్థం. లేదంటే జీవితం అంతా పాడైపోతుంది. ముగ్గులో ఎలా అయితే ఏ గీత తప్పితే ముగ్గంతా చెడిపోతుందని శ్రద్ధ పెట్టి ముగ్గు వేస్తామో జీవితం కూడా అంతేనండి. మంచి నడవడికతో, మంచి అలవాట్లతో ముందుకు సాగాలి. అందుకే పొద్దున్నే ఎందుకు ముగ్గు వేయమన్నారంటే మన పెద్దలు ఒక క్రమశిక్షణ. ముగ్గు క్రమబద్ధంగా వేస్తేనే బాగుంటుంది. జీవితం కూడా క్రమశిక్షణతో వెళ్తేనే బాగుంటుంది. తర్వాత ఈ నెలలో ముగ్గులకి ప్రత్యేకత ఏంటంటే అండి, ఇలా గుమ్మడి పళ్ళులాగా వేస్తాం. ఈ గుమ్మడి పళ్ళు దేనికి చిహ్నాలో నాకైతే తెలియదండి. ఇలా గుమ్మడి పళ్ళు అయితే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఉంటాయి ఈ నెలలో. ఇక గొబ్బెమ్మలు కూడా చాలా ప్రాముఖ్యత అండి ఈ నెలలో. నేను గొబ్బెమ్మకు బదులుగా ఒక పువ్వు అయితే పెట్టి అలంకరించుకున్నాను ముగ్గు మధ్యలో. ఇక ఇంట్లోకి వచ్చి చక్కగా స్నానం చేసి ఈరోజు సోమవారం అని శివయ్యకైతే అభిషేకం చేసుకుంటున్నాను. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షేయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షేయమామృతాత్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అలా శివయ్యకి అభిషేకం చేసుకున్న తర్వాత మంగళహారతి సమర్పించాను.
ఇంకా సోమవారం చాలా సింపుల్గానే పూజ చేసుకున్నానండి. ప్రత్యేకంగా ఏమి పీఠం ఏమి పెట్టకుండా ఇలా ప్రతిరోజు అయితే ఇలాగ పూజ చేసుకుంటాను. అంటే ప్రతిరోజు ఇలాగ అభిషేకం చేయనులేండి, సోమవారం కాబట్టి ఈవేళ శివయ్యకి అభిషేక ప్రియుడు శివయ్య కాబట్టి శివునికి అభిషేకం చేస్తాను. ఇక మామూలు రోజులైతే మాత్రం చక్కగా పువ్వులతో అలంకరించి దీపం, ధూపం, నైవేద్యం ఇలా సింపుల్గా చేసుకుంటానండి పూజనైతే. ఏవైనా పండగలు ప్రత్యేక రోజులు అయితే మాత్రం కొంచెం శ్రద్ధగా ఎక్కువ టైమే కేటాయిస్తాను పూజకి. పూజల రోజుల్లో ఇప్పుడు ఏకాదశులు, శివరాత్రులు అనుకోండి, ఆ రోజు పూజకి కేటాయిస్తాం మనకు టైం ఉన్నప్పుడు. టైం లేకపోతే సింపుల్గా చేసుకున్న దేవుడు ఎప్పుడూ కాదనడండి. మనకు కూడా మన పని కూడా పూజతో సమానమే, అది మాత్రం ఎవ్వరూ కాదనలేని సత్యమండి. చేసే ప్రతి పనిని పూజగా భావిస్తే ఆ పనిలో పవిత్రత ఉంటుంది. చేసే పని ధర్మబద్ధంగా చేయడానికి ప్రయత్నిస్తాము. అందుకే మన పెద్దలు వర్క్ is worship అంటారు. మనం ప్రతి వస్తువులోనూ దైవాన్ని చూడొచ్చు. అలా అని పూజ చేయకూడదా అంటే పూజ తప్పకుండా చేయాలండి. పూజ చేయడం వలన మానసికమైన ప్రశాంతత ఇస్తుంది. మానసికంగా ప్రశాంతంగా ఉన్నాము అంటే ఆ రోజంతా కూడా చాలా ప్రశాంతంగా మన పనిని మనము చాలా చక్కగా చేసుకోగలుగుతాము. అందుకే జాబులకి వెళ్ళే వాళ్ళైనా సరే చక్కగా ఒక చిన్న దీపం, ఎక్కువ హడావుడి చేయవసరం లేదండి. ఒక చిన్న దీపం పెట్టుకొని ఒక చక్కనైన ఒక సువాసన భరితమైన ఒక అగరబత్తి వెలిగించుకొని ఒక చిన్న శ్లోకం ఏదైనా చెప్పుకుంటే సరిపోతుంది. అదే మీ పూజ, పెద్ద పూజ అనమాట. ఆ పూజ చేసుకొని మీరు ఆఫీస్కి వెళ్తే మీకు ఆ రోజంతా జయంగానే ఉంటుంది. పూజల ద్వారా మనసు నిశ్చలంగా ఉంటుంది. ఇది రోజువారీ పనులను క్రమబద్ధంగా పూర్తి చేయడానికి ఉత్తేజాన్నిస్తుంది. ఇప్పుడు ఇకన ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువుకు పూజలు చేస్తే ఎంతో పుణ్యప్రదమని చెప్తారు. ఇక సోమవారం శివయ్యకు అభిషేకం, పూజలు అన్నీ అయిన తర్వాత ఇలా శ్రీ మహావిష్ణువుకి, వెంకటేశ్వర స్వామి వారికి చక్కగా హారతి సమర్పించుకొని పూజనైతే ఇలా ముగించుకున్నాను ఈ రోజుకి.
ప్రతిరోజు మనకి గుడికి వెళ్ళి పూజలు చేయడం సాధ్యం కాదు. ఇంట్లోనే చిన్న పూజతోనే శ్రేయస్సు పొందొచ్చు. దేవతల కృపకు కావలసింది భక్తితో చేసిన పూజ. ప్రేమ భక్తితో కూడిన మనసుతో పూజ చేస్తే తప్పకుండా భగవంతుడు అనుగ్రహిస్తాడు.
ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.